Icon star Allu Arjun talented director Atlee కలిసి చేయనున్న భారీ ప్రాజెక్టుల్లో తాను భాగం కావడం లేదని హీరోయిన్ samantha స్పష్టం చేశారు. దర్శకుడు అట్లీ తనకెంతో సన్నిహితుడని ఆమె పేర్కొన్నారు. అయితే త్వరలోనే ఆయన దర్శకత్వంలో మరో సినిమా చేస్తానని ఆమె నిర్మాతగా వ్యవహరించిన శుభం మూవీ ప్రమోషన్స్ లో తెలిపారు. గతంలో samantha అట్లీ దర్శకత్వంలో తేరి, అదిరింది వంటి విజయవంతమైన చిత్రాల్లో నటించిన విషయం తెలిసిందే. కాగా samantha నిర్మాతగా మారిన శుభం చిత్రం ఈ నెల 9న థియేటర్లలో విడుదల కానుంది. ఈ ప్రకటనలో allu arjun అట్లీ సినిమాలో samantha నటిస్తుందంటూ గత కొంతకాలంగా వినిపిస్తున్న ఊహాగానాలకు తెరపడింది. ఒకవైపు అట్లీతో మంచి అనుబంధం ఉన్నప్పటికీ ఈ ప్రత్యేకమైన ప్రాజెక్టులో ఆమె భాగం కావడం లేదని అభిమానులకు కొంత నిరాశ కలిగించవచ్చు. అయితే త్వరలోనే వీరిద్దరూ కలిసి పనిచేస్తామని samantha చెప్పడం వారిని కాస్త ఊరటనిచ్చే అంశం. ప్రస్తుతం allu arjun అట్లీ మూవీలో హీరోయిన్ గా ఎవరు నటిస్తారనేది ఆసక్తికరంగా మారింది. బాలీవుడ్ కు చెందిన పలువురు స్టార్ హీరోయిన్ల పేర్లు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు samantha తన ప్రొడక్షన్ హౌస్ తో కొత్త ప్రయాణం మొదలు పెట్టడం, శుభం సినిమా విడుదల కోసం ఎదురు చూస్తుండటం విశేషం. ఈ నెల 9న విడుదల కానున్న ఈ చిత్రం samanthaకు నిర్మాతగా ఎలాంటి విజయాన్ని అందిస్తుందో చూడాలి. మొత్తానికి allu arjun అట్లీ కాంబోలో samantha లేనప్పటికీ ఈ క్రేజీ ప్రాజెక్టు ఎలా ఉండబోతుందనేది అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అలాగే samantha తన కొత్త ప్రయత్నంతో విజయం సాధించాలని ఆకాంక్షిస్తున్నారు.